మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం కేంద్రంలో కురిసిన భారీ వర్షానికి వ్యవసాయ మార్కెట్లో రైతులు ఆరబెట్టుకున్న మొక్కజొన్న పంట నీటిపాలైంది. అకాల వర్షానికి మొక్కజొన్న తడిసి ముద్దై వర్షం నీటి ప్రవాహానికి కొట్టుకుపోయి రైతుల్ని నిండా ముంచింది. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. చేతికి అందువచ్చిన పంట కళ్ల ముందే నీటి పాలవడంతో చేసేదేమీ లేక కన్నీరు మున్నీరయ్యారు. ఆరుగాలం కష్టించి పండించిన పంట తడిసిపోవడంతో ఆర్థికంగా నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తడిసిన పంటని కొనుగోలు చేయాలని రైతులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
మొక్కజొన్నలు అక్కడ ఇంటికాడ ఎక్కడైనా పెట్టాలని ఇక్కడ తీసుకొచ్చింది సార్. తడిసిపోతుందని అనుకోలేదు. వాన బాగా వచ్చింది, దగ్గర చేస్తానంటే మొత్తం తడిసిపోయింది, మొత్తం కొట్టుకుపోయింది సార్. మొత్తం 2 ట్రాక్టర్లు మొత్తం తడిసిపోయింది. ఇక ఇంకా రైతులు పట్టలు ఇవ్వమంటే అక్కడ పట్టలు కూడా ఇవ్వలే, అందలే పట్టలు ఆగం అయిపోయినాయి. ఇక మొత్తం కొట్టుకుపోయింది. ఇక
నా పేరు భానోతీశ్వర్, మాది ఆలేర్, మాది నెల్లికుదురు మండలం, మహబాద్ జిల్లా. ఈరోజు మేము దాదాపు 3 ఎకరాల మొక్కజొన్నలు వేసాము. మన కేసముద్రం మార్కెట్లోని దాదాపు 7 రోజుల నుంచి ఇక్కడ ఎండబెట్టినాము. ఈరోజు ఈ వర్షం ద్వారా మా మొక్కజొన్నలు అంతా తడవడం జరిగింది. మాకు ప్రభుత్వం ద్వారా ఏదన్నా నష్టపరిహారం అందాలని మేము మీ ద్వారా కోరుతున్నాం సార్.
4 రోజుల నుంచి తెచ్చిన మొక్కజొన్నలు అక్కడ ఇంటికాడ ఎక్కడైనా పెట్టాలని ఇక్కడ తీసుకొచ్చింది సార్. తడిసిపోతుందని అనుకోలేదు. వాన బాగా వచ్చింది, దగ్గర చేస్తానంటే మొత్తం తడిసిపోయింది, మొత్తం కొట్టుకుపోయింది సార్. మొత్తం 2 ట్రాక్టర్లు మొత్తం తడిసిపోయింది. ఇక ఇంకా రైతులు పట్టలు ఇవ్వమంటే అక్కడ పట్టలు కూడా ఇవ్వలే, అందలే పట్టలు ఆగం అయిపోయినాయి. ఇక మొత్తం కొట్టుకుపోయింది. ఇక.
నా పేరు భానోతీశ్వర్, మాది ఆలేర్, మాది నెల్లికుదురు మండలం, మహబాద్ జిల్లా. ఈరోజు మేము దాదాపు 3 ఎకరాల మొక్కజొన్నలు వేసాము. మన కేసముద్రం మార్కెట్లోని దాదాపు 7 రోజుల నుంచి ఇక్కడ ఎండబెట్టినాము. ఈరోజు ఈ వర్షం ద్వారా మా మొక్కజొన్నలు అంతా తడవడం జరిగింది. మాకు ప్రభుత్వం ద్వారా ఏదన్నా నష్టపరిహారం అందాలని మేము.